Welcome to Suvarna Media, this is R G V. యథావిధిగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రత్యేకంగా సువర్ణ మీడియా తరఫున ఎన్నికల సర్వే అయితే నిర్వహిస్తున్నాం. ప్రజల యొక్క అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకునే దానికైతే ఈ రోజు మనం చిత్తూరు జిల్లాలోనే పలమనేరు నియోజకవర్గంలో అదేవిధంగా Gangavaram మండలానికి అయితే మనం ఇచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ ప్రజల యొక్క నాడు ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది sir, fifty fifty.
Hi bro, బాగున్నారా?
బాగున్నాను.
Thank you. Andhra రాష్ట్రంలో ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
ఎందుకని?
ఉద్యోగ అవకాశాలు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచే ప్రతి యువతకి ఆ ఉద్యోగ అవకాశాలు లేదు, అప్పుల్లో ఉన్నాము. మన రాష్ట్రం వచ్చి అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు వస్తేనే జరుగుతుంది. పలమనేరులో అమర్నాథ్ రెడ్డి యాభై వేల మెజార్టీతో ఈసారి గెలుస్తారు, టీడీపీ గుర్తు, ఇది పక్కా. ఎందువల్ల చెప్తా ఉన్నానంటే చంద్రబాబు నాయుడు వచ్చిందనో చాలా అనేక యూత్ గురించి చాలా కష్టపడినాడు అనమాట. అది ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ని చెడపాలంటే ఎవరి వల్ల కాదు. అది చేసినాం, ఇది చేసినాం, ఇది చేసినాం అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఎంత తప్పు ఉంది. చంద్రబాబు నాయుడు వచ్చిందనో మన తెలంగాణ వదిలేసి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఎంత తప్పు ఉండింది, ఆయన ప్రభుత్వంలో ఎంత తప్పు ఉంది, ఇప్పుడు ఎంత తప్పు ఉంది ఒక మన రాష్ట్రానికి.
అంతకంత
అంతకంత అయింది, డబ్బులు అయింది, ఏమి ఉద్యోగ అవకాశాలు ఏంది, చేపల మార్కెట్ ఏంది, చేపలు పోయి కొనుక్కోలేరా, చేపల మార్కెట్ ఏంది, చేపలు నేను బండిలో పెట్టిస్తా ఇంటికి పంపిస్తాను, దానికి ఒక వ్యాన్ ఖర్చు, ఒక ఇది. ఆ భీమ్ బండి ఏంది, ఆ భీమ్ అంటే సాయంత్రం పోయి వేసుకొని వచ్చుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ఆ బండి వచ్చిందంటే క్యూకి నిలబడుకోవాలా. ఈ రోజు వేసినాడంటే వేయలేదు, మళ్ళీ ఈ వార్డుకి వేసేసినాం, వచ్చే వార్డుకి వేసేయలేదు, మీరు ఆడికి రండా, కూర్నపల్లిలో ఉండాను, అప్పినపల్లిలో ఉండాను, ఆడొచ్చేసుకుంటా భీమ్ అంటారు. రేషన్ షాప్లో వేసుకుంటా అంటే ఈ రోజు కాకపోతే రేపు పోయి వేసుకుంటా అంటే పదహైదు దినాలు వేస్తున్నాడు. ఇది ఐదో తారీఖు ఆరో తారీఖు నేను మీ వార్డు అయిపోయింది మీరు రాలేదు అంటారు. కూలీ నాలుగు పోయే వాళ్ళు ఆయన భీమ్ వేస్తారంటే ఆ రోజు కూలీ పోయా ఐదు వందల రూపాయలు. ఈ మందు అంటారా, మంచి మందులు భూమి భూము, అదేమో మెడిల్ ప్రెస్ అంట, అది ఏంది బీర్లు, అది ఏమి ఇది మందు, అది వచ్చిందనో కనీసం అంటే ఐదు వందల రూపాయలు కూలి చేసేవాడు ఒక కోటర్ తాగింది ఒళ్ళు నొప్పులు లేనిది అవదు. ఆడు ఇన్నూరు రూపాయలు కోటర్తో అమ్ముతా ఉన్నారు వైన్స్లో. ఆ ఇన్నూరు రూపాయలకి సైడ్ ఇష్ట నూరు రూపాయలు, ఇంక రెండు వందలు పోయే లోపల ఆ మందు తాగే కొంచెం నాసిరకం మందు తాగే ఉందో తలకాయ నొప్పి, మళ్ళీ నిద్ర వేస్తాడు, మరుసటి దినం పని లేదు. ఆ బ్రాండ్లు ముందుండే బ్రాండ్లకి ఎవరు పేరు చెప్పలేదు కదా. నూరు రూపాయలు వంద రూపాయలు కోటర్ ఉండి తాగేసి పోతా ఉన్నాడు, నాలుగు వందలు ఇంటికి ఎత్తుకొని వెళ్ళిపోతాను. అరవై రూపాయలు కోటర్ తాగేసి చీపే తాగుతాడు ఎవడు, కాస్ట్లీ తాగాడు, కష్టపడేవాడు ఎవరు, ఎవరో ఉండేవాళ్ళే తాగుతాడు. అరవై రూపాయలు కోటర్ తాగేస్తే నూరు రూపాయలు ఆడు ఖర్చు అయిపోతా ఉండే, నాలుగు వందలు ఇంటికి ఎత్తుకొని పోతా ఉండే. ఇది ఎంత ఉంది, ఇన్నూరు రూపాయలు బ్రాండు. ఏమి ఇది వాళ్ళే చెప్తారు, మళ్ళీ వాళ్ళే ఆడ వైన్స్ కాపక్క నుంచి ఒక నూరు మీటర్లు ఇట్లా వచ్చే లోపల పోలీసు వాళ్ళు రెడీ, మళ్ళీ రెండు వేల ఐదు వందలు ఫైను.
ఏం ప్రభుత్వమో ఏమి ఇదో.
ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
అన్నీ ఎవరు వస్తుందా మంచి చేదా పర్వాలేదు, అంతే.
అంతేనా? మంచి చేస్తే బాగుంటుంది.
బాగుంది.
రైట్, thanks thanks.
ఎవరన్నా.
Andhra రాష్ట్ర ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకోవడానికి సీఎం ఎవరైతే రాష్ట్రానికి బాగుంటుందని అభిప్రాయం తెలుసుకుందానికి వస్తున్నాం అంతే. మీ అభిప్రాయం ఏంటి
ప్రస్తుతం ఉండే పరిస్థితులు బట్టి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే బాగుంటుందని ఆలోచిస్తున్నాం అందరూ మేము.
సార్? ఎందుకని సార్?
ఎందుకంటే రాష్ట్రం డెవలప్మెంట్ లేదు,
యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు.
యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు. ఈ విధంగా ఉండేటప్పుడు ఇంకా దీనికి సీఎం ఎవరైతే బాగుంటుందని మీరు అడుగుతున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు అయితేనే బాగుంటుంది, ఇవన్నీ మాకు అనుకూలిస్తాయి అని చెప్పి అనుకుంటా ఉన్నాం.
సార్ నమస్తే, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మాకు చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుందండి.
ఎందుకని సార్?
వ్యవసాయ విద్యుత్ కానీ, స్కూల్ పిల్లకాయల చదువులు కానీ, యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ, రైతుకు కావాల్సిన పనిముట్లు, డ్రిప్ ఇరిగేషన్ కానీ ఈ ప్రభుత్వంలో ఒక మూర పైపు ఇచ్చింది లేదు. ఏమే ఇవన్నీ కావాలంటే తొమ్మిది గంటల కరెంట్ అన్నారు, ఇప్పుడు మళ్ళీ రెండు గంటలు కట్ చేసి ఏడు గంటలు ఇస్తున్నారు. ఇవన్నీ బాగుండాలా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలా, డెవలప్మెంట్ కావాలా, యూత్కి ఉద్యోగ అవకాశాలు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలని కోరుకుంటున్నాం మేమంతా.
Super sir, thank you. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, సీఎం ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
చంద్రబాబు వస్తే బాగుంటుంది.
ఎందుకని?
ముందు నుండి దాని వరకు కాబట్టి.
అంటే మీ పిల్లకాయలకి కానీ ఇంట్లో వాళ్ళకి బాగా జరుగుతుందని ఆ మాట చెప్తున్నారా? ఎట్లా?
లేదు లేదు, ఈ ప్రభుత్వం బట్టి పోతారు అంతే.
అంతేనా?
అంతే.
రైట్. బాగున్నారా సార్? ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరు అయితే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు అయితేనే బాగుంటుంది.
ఎందుకని?
ఎందుకంటే ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం అప్పులు పాలైపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత తొందరగా రాష్ట్రం విడిచి పారిపోతే అంత బాగుపడుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారు. ఈ జగన్మోహన్ రెడ్డి తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలని కోరుకుంటాను.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు అనుభవము, అరాచకం అనేది లేదు, ఇంక ఉండదు.
ఎందుకని?
అరాచకం అనేది పోవాలంటే చంద్రబాబు నాయుడు రావాల.
యువతకి ఉద్యోగాలకు సంబంధించి కానీ అదేవిధంగా డెవలప్మెంట్ కానీ.
ఉద్యోగాలు, ఉపాధి అనేది ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఐదు సంవత్సరాలు ఎక్కడ కనపడలేదు కదా, కనపడ్డంలా. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా, ఉపాధి అవకాశాలు రావాలన్నా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా రావాల.
సార్ నమస్తే, ఆంధ్ర రాష్ట్రానికి నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
నమస్తే, చెప్పాలి. చంద్రబాబు నాయుడు సార్.
ఎందుకని?
చంద్రబాబు డెవలప్మెంట్ లేదు, ఐదేళ్ళుగా ఏమి లేదు. ఇసుక అమ్ముకోవడము, మందు అమ్ముకోవడము, రోడ్లు లేదు, కాలువలు లేదు, ఊర్లో నీళ్ళు లేదు, ఉపాధి లేదు. మేము చదివించినాము, మా పిల్లలు నలుగురు సాఫ్ట్వేర్లు చేసినారు, జాబుల్లో మేము సాకుతాము. కొడుకు కూతురు అల్లుడు అందరూ జాబులు లేదు. చంద్రబాబు నాయుడు వస్తే జాబులు వస్తాయని మేము ఆశిస్తాం.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది ఆంధ్రాకి?
చంద్రబాబు నాయుడు సార్.
ఎందుకని?
సార్ ఆయన వస్తే మొత్తం డెవలప్ అవుతుంది సార్. మొత్తం ప్రభు ఉద్యోగస్తులు కానీ, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కానీ, రైతులకు కానీ అన్ని రకాల మేలు చేస్తుంది సార్. డెవలపింగ్ కానీ, రోడ్డు కానీ, నీకు మొత్తం కంపెనీలు కానీ అంతా ఆయన వస్తే అన్ని బాగా చేస్తారు సార్. ఇదంతా రౌడీ రాజ్యము. ఏమన్నా మాట్లాడితే దౌర్జన్యాలు చేస్తారు. అక్కడ చూడండి మొత్తం దౌర్జన్యం చేసి మొత్తం జేసీబీలతో విఆర్ఓ వస్తే కూడా మొత్తం దౌర్జన్యం చేసుకొని మొత్తం చేస్తున్నారు సార్. ఆర్డీఓ కూడా భయపడతారు వాళ్ళు. అలా ఉంటుంది ఈ ప్రభుత్వం.
మారా మారాలంటారా?
ఖచ్చితంగా మారాలి సార్. ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు సీఎం కావాలని కోరుకుంటున్నాను సార్.
ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్స్ ప్రారంభమవుతున్నాయి. సో ఆంధ్రాకి సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రావాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి గత పరిపాలన పదహైదు సంవత్సరాల పరిపాలన మేము చూసినాము. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్ ప్రకారము పేదలు, బడుగు వారు, బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా ఒక ప్లానింగ్ ప్రకారం చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మనము గతము ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు, కొత్తగా మనకి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఏ విధమైన అవకాశాలు లేనప్పుడు కేవలం ఆయన తెలివితేటలు, ఆయన విజన్ వల్లనే ఆ ఈరోజు అమరావతి ప్రారంభం అయితేనే కానీ, పోలవరం అయితేనే కానీ ఇలాంటి ప్రాజెక్టులు చేపట్టడం జరిగింది. ఎలాంటి ఒక్క రూపాయి ఖర్చు లేకున్నా కూడా అమరావతిని సాధిస్తాము అని చెప్పిందని పునాది వేసిన చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ పరిస్థితుల్లో బాగుంటుంది. అదే విధంగా ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న చెప్పినారు, ఎన్నో అవకాశాలు ఇస్తాము, ఎన్నో చేస్తాము, అమరావతిని పూర్తి చేస్తాము, పోలవరం కంప్లీట్ చేస్తాము అని చెప్పి అన్ని చెప్పినారు. కేవలం ఆయన మేకపోతు గాంభీర్యం మాటలు చెప్పడమే కానీ ఏ ఒక్క పని ఇంతవరకు కానీ ఆమోదం లేదు. మూడు రాజధానులు అన్నారు, ఉన్న రాజధానిని ఎలగొట్టినారు, పోలవరం పోలవరం అన్నారు, ముంపు నిర్వాసితులకి ఈ వరకు వాళ్ళకి నష్టపరిహారం కట్టలేదు. ఏ ఒక్క ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను అభివృద్ధి చేస్తామన్నారు, ఈ వరకు ఒక ఉన్న పరిశ్రమను వెళ్ళగొట్టే పరిస్థితి ఏర్పడింది, ఒక కొత్త పరిశ్రమ రావడం లేదు. ఈ రోజు పేదలు, మహిళలు, బడుగు బలహీన వర్గాలు ఈ రోజు అంత చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో అభివృద్ధి కోసం పాటుపడినారు, అభివృద్ధి ఎట్లా చెందాలని ఆశిస్తున్నారు. ఇప్పుడు మాకు అన్నవానికి జరిగితే చాలు, కండుపు నిండితే చాలరా స్వామి ఈ రాక్షస పరిపాలన అనే కాడికి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం చంద్రబాబు నాయుడు గారి విజన్, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఆచరణ మాత్రమే ఈ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథానికి తీసుకెళ్తుందని చెప్పిందని మేము నమ్ముతా ఉన్నాము. మేము నమ్మేదే కాకుండా ఈ ప్రజలంతా కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని కూడా ప్రతి ఒక్కరూ కలిసి ఈసారి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని చెప్పిందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
ఎందుకని సార్?
మాకు నమ్మకము, అభివృద్ధి చెందుతుంది కాబట్టి మాకు చంద్రబాబు నాయుడే చాలా ఇంపార్టెంట్.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, సీఎం ఎవరైతే బాగుంటుంది సార్?
The great Nara Chandrababu Naidu.
Nara Chandrababu Naidu గారు ఎందుకని?
సార్ డీటెయిల్స్ అడగద్దండి, ఒక్క మాటలో అర్థం చేసుకోండి.
అంతేనా?
నాకు అన్నీ తెలుసు, అన్ని డిబేట్లు చూస్తాను, అన్ని డిబేట్లు ట్వంటీ ఫోర్ అవర్స్.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్స్ వస్తున్నాయి, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందో మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు.
ఎందుకని?
చంద్రబాబు నాయుడు వస్తే అభివృద్ధి బాగుంటుంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు.
ఉద్యోగానికి సంబంధించి
ఉద్యోగాలకు సంబంధించి అన్నింటికి చంద్రబాబు నాయుడు వస్తే అన్నిటికీ రాష్ట్రం అభివృద్ధి చేస్తాడు బాగా.
సీఎం ఎవరైతే బాగుంటుందో మీ అభిప్రాయం?
నా అభిప్రాయం అయితే సీఎం చంద్రబాబు వస్తే బాగుంటుంది.
ఎందుకంటే
అభివృద్ధి లేదు, నా అభివృద్ధి కోసమే కదా ఓటేస్తాం.
అంతేనంటారా? Right, thank you.
మా జాబ్స్ లేవు మాకు, చదివినాము, ఏ ఏం ఇంప్రూవ్మెంట్ లేదు. చంద్రబాబు వస్తే కొద్దిగా బాగుంటుంది.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
బాబు, చంద్రబాబు. ఎందుకని ఏం లేదు, ఇలా రేట్లు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి, మేము భరించలేకపోతున్నాం. అందువల్ల అంతే, ఇంకేం లేదు.
బాగున్నావా? బాగున్నా. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, సీఎం ఎవరైతే బాగుంటుంది?
బాబు బాబు బాబు.
ఎవరా? ఏ బాబా?
చంద్రబాబు.
అంతేనా? ఎందుకని
ఏమో అనుకున్నాము, గెలవలేదు.
అనుకున్నారా? ఆయనే కావాలి. ఎలక్షన్స్ వస్తున్నాయి సార్, నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అయితే చంద్రబాబు నాయుడు రేటు.
అంతే. ఎందుకు ఎందుకని సార్?
ఏముంది, పలానా చేసినాడు అని చెప్పు. ఫ్రీగా పది పది రూపాయలు వేస్తున్నాడు, నూరు రూపాయలు తింటా ఉన్నాడు.
ఇక్కడ ఇక్కడ
అర్థమైనా? జరిగేది అంతే, వేరే ఏం లేదు. డెవలప్ ఏమన్నా ఉందా? ఏమన్నా ఉంటే చెప్పండి.
మీరే చెప్పాలి సార్ అవి అవన్నీ.
డెవలప్ పలానా చేసినామని చెప్పమనండి.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
నాకైతే చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది.
ఎందుకని సార్?
ఎందుకని నిన్ను అడిగితే ఇంక అవన్నీ చెప్పాలంటే పెద్ద సారాంశం ఉంది. ఆ జనాలకి తెలుసు, నేను చెప్పకపోయినా కూడా జనాలకే తెలుస్తుంది అది ఏం ఎందుకు ఏమి అని.
ఏదో రోజు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుందని మీ అభిప్రాయం?
నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకని?
నారా చంద్రబాబు నాయుడు వస్తే ప్రజలకి ఏదో ఒకటి చేస్తాడు. జగన్ అయితే ప్రజలకి ఏది చేయలేదు, స్టూడెంట్స్ కూడా ఏది చేయలేదు. నా చదువు సగంలో నిలిచిపోయింది, ఫీజు రీయింబర్స్మెంట్ రాక.
ఫీజు రియంబర్స్మెంట్ లేక చదువు నిలిచిపోయింది.
లాస్ట్ వన్ ఇయర్ రాలేదు, మేమేం చేయలేము. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు వస్తే ఏదో ఒకటి చేస్తారు ప్రజలకి. కావాలి నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు రావాలి.
Right, thank you.